Welcome to JET News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గోదావరి పుష్కరాల నిర్వహణపై అధికారులతో పురంధేశ్వరి సమావేశం. ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడం అదృష్టమన్న ఎంపీ. విశాఖలో అక్రమంగా గోమాంసం నిల్వ ఘటనపై పవన్ కళ్యాణ్ సీరియస్. గోమాంసం పట్టుబడిన కేసుపై విశాఖ పోలీస్ కమిషనర్ ఆరా తీసిన పవన్. విశాఖ పార్టీ కార్యాలయంలో మంత్రి లోకేష్ 73వ రోజు ప్రజా దర్బార్. వివిధ సమస్యలతో బాధపడుతున్న వారి నుంచి అర్జీలు స్వీకరణ. విజయనగరం జిల్లాలో అగ్ని ప్రమాదం. కాకి చేసిన పనికి కాలిబూడిదైన 4 ఇళ్లు. రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ప్రసంగించడం తన అదృష్టంగా భావిస్తున్నానని బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. ఇటీవల కామన్వెల్త్ మహిళా సదస్సులో 5 రోజుల పాటు పాల్గొని తిరిగి వచ్చిన ఆమె ఈ రోజు రాజమండ్రిలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి పలు జాతీయ, స్థానిక అంశాలపై స్పందించారు. బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం ద్వారా ప్రజలు స్పష్టమైన సందేశం ఇచ్చారని వ్యాఖ్యానించారు. స్థానిక అభివృద్ధి పనుల గురించి వివరిస్తూ రాజమండ్రి రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులకు త్వరలోనే టెండర్లు పిలుస్తామని పురంధేశ్వరి హామీ ఇచ్చారు. తన కృషి ఫలితంగా కొవ్వూరులో 2 రైళ్లు, ఆనపర్తిలో జన్మభూమి ఎక్స్ప్రెస్కు హాల్ట్ సౌకర్యం కల్పించగలిగామని తెలిపారు. పొగాకు రైతుల సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని, మోంతా తుఫాను వల్ల కలిగిన నష్టంపై కూడా కేంద్రంతో చర్చించానని ఆమె పేర్కొన్నారు.
అనంతరం గోదావరి పుష్కరాల నిర్వహణపై అధికారులతో పురంధేశ్వరి సమీక్ష సమావేశం నిర్వహించారు. పుష్కర పనులకు సంబంధించిన అంచనాలను తక్షణమే రూపొందించాలని అధికారులను ఆదేశించారు. శాఖాపరమైన విధానాలపై వారికి స్పష్టమైన దిశానిర్దేశం చేశారు.
రికగ్నైజ్ చేసినటువంటి సందర్భం. అదేవిధంగా మొన్న యునైటెడ్ నేషన్స్కి, ఐక్యరాజ్య సమితికి సంబంధించి డెలిగేషన్ ఏదైతే ఉందో దానికి కూడా నాయకత్వం వహించేటువంటి ఒక అరుదైన గౌరవం నాకు లభించింది. ఇది కేవలం నాయకత్వం వహించడం మాత్రమే కాకుండా యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ, సాధారణంగా జనరల్ అసెంబ్లీలో అక్కడ వేదిక మీద నుండి వారి వారి దేశాల గురించి మాట్లాడటం అనేది చాలా అరుదుగా అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక నాకు చాలా సంతృప్తినిచ్చినటువంటి విషయం ఏమిటంటే 1991వ సంవత్సరంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వాజ్పేయి గారి డెలిగేషన్లో సభ్యుడిగా వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు వాజ్పేయి గారు వెంకటేశ్వరరావు గారికి ఒక అవకాశం ఇచ్చారు, అక్కడ వేదిక నుండి మాట్లాడేటువంటి అవకాశం. మళ్ళీ అదే వేదిక మీద నుండి నాయకత్వం వహిస్తూ నేను మళ్ళీ అక్కడ నుండి మాట్లాడటం అనేది నాకు ఒక రకంగా భారతదేశాన్ని అక్కడ ఆవిష్కరించడం యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో. అది మాత్రమే కాకుండా వెంకటేశ్వరరావు గారు వెళ్ళిన దానికే నేను వెళ్ళి అక్కడ నుండి మాట్లాడడం, ఇవన్నీ కూడా నాకు చాలా అరుదైన గౌరవంగా నాకు సంతృప్తినిచ్చినటువంటి విషయాలుగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నటువంటి అంశం. అయితే ఐక్యరాజ్య సమితిలో సాధారణంగా అణుశక్తికి సంబంధించి న్యూక్లియర్ పవర్ అనేది ఏదైతే ఉంటుందో సాధారణంగా దాన్ని విధ్వంసానికి చాలా దేశాలు ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూసినట్లయితే చైనా దగ్గర అణుశక్తి ఉంది, అణుబాంబు ఉంది, అదేవిధంగా పాకిస్తాన్ దగ్గర ఉంది. మన నేబరింగ్ కంట్రీస్లో వారందరి దగ్గర కూడా ఒక రకంగా చెప్పాలంటే న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి. కానీ భారతదేశం మొట్టమొదటిసారి ఫస్ట్ యూజ్ మేము చెయ్యము అని చెప్పి ఆనాడు ఇంటర్నేషనల్గా సంతకం చేయటం జరిగింది. ఆ సందర్భంలో ఫస్ట్ యూజ్కి మేము వెళ్ళం అని చెప్పి భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ అణుశక్తిని, ఆ అటామిక్ కానీ న్యూక్లియర్ పవర్ కానీ ఏ రకంగా మనం ప్రజల జీవితాల్లో మంచి మార్పులు తీసుకురావడానికి ఎలా ఉపయోగించాలి అంటే విద్యుత్తు జనరేషన్ కావచ్చు, అదేవిధంగా క్యాన్సర్ లాంటి వ్యాధులకి దాన్ని ఉపయోగించడం కావచ్చు. ఇవన్నీ కూడా భారతదేశం ఇప్పుడు కొత్తగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు కనుక వీటన్నిటినీ
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. విశాఖలో అక్రమంగా గోమాంసం నిల్వ ఘటనపై సీరియస్ అయ్యారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. గోమాంసం నిల్వ చేసిన ముఠాల అసలు మూలాలు వెంటనే బయటపడాలంటూ విశాఖ పోలీసులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ ఘటన వెనుక ఎవరి ప్రమేయం ఉన్నా ఎలాంటి ఉపేక్ష ఉండదని ఆయన తేల్చి చెప్పారు. విశాఖలో భారీ స్థాయిలో గోమాంసం నిల్వలు వెలుగులోకి రాగానే పవన్ కళ్యాణ్ స్వయంగా పోలీస్ కమిషనర్ను సంప్రదించి కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకున్నారు. అంత పెద్ద ఎత్తున గోమాంసాన్ని ఒకే చోట ఎలా నిల్వ చేశారో, ఎక్కడి నుంచి తెచ్చారో, ఎక్కడికి తరలించడానికి సిద్ధమయ్యారో వీటి అన్నింటిపై ఆయన వివరంగా ఆరా తీశారు. డిఆర్ఐ అధికారులు మిత్రా కోల్డ్ స్టోరేజ్లోని 1.89 లక్షల కిలోల గోమాంసాన్ని స్వాధీనం చేసుకున్నట్లు, ఆ తర్వాత కేసును పోలీసులకు అప్పగించినట్లు police commissioner deputy CM Pawan కళ్యాణ్కు వివరించారు. దాడుల సమయంలో కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకులను అదుపులోకి తీసుకుని విచారణ కొనసాగుతోందని చెప్పి కూడా తెలియజేశారు. ఈ గోమాంసం ఎక్కడి నుంచి తెచ్చారు, అక్రమ రవాణా నెట్వర్క్ ఎంత పెద్దది, అవసరమైన అనుమతుల విషయంలో ఏ ఏ ఉల్లంఘనలు జరిగాయి, ఇవన్నీ ప్రస్తుతం దర్యాప్తులో ఉన్న అంశాలని కమిషనర్ స్పష్టం చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని కూడా హామీ ఇచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం గోమాంసం నిషేధంపై ఎంత దృఢంగా పనిచేస్తుందో ఈ కేసు మరోసారి నిరూపించిందని అన్నారు పవన్ కళ్యాణ్. అక్రమ గోవధ, గోమాంసం విక్రయం లేదా ఎగుమతి ఏ రూపంలో జరిగినా కఠిన చర్యలు తప్పవని ఆయన స్పష్టం చేశారు. గతంలో పిఠాపురం జంతు వధశాల ఘటన వెలుగులోకి వచ్చిన వెంటనే దానిపై చర్యలు తీసుకుని వధశాలను మూసేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. విశాఖ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ 73వ రోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి వసతులు స్వీకరించారు. నకిలీ పత్రాలతో కొంతమంది వ్యక్తులు తమ 5.64 ఎకరాల వ్యవసాయ భూమిని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని విజయనగరం జిల్లా పూసపాట్ రేగేటి మండలం చిన్నడిగేపల్లి గ్రామానికి చెందిన బంగారి శ్రీనివాసరావు మంత్రి లోకేష్ను కలిసి ఫిర్యాదు చేశారు. విచారించి తగిన న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. జీవీఎంసీలో ఉద్యోగ అవకాశం కల్పించి తమకు అండగా నిలవాలని నీతోడు సొసైటీ ఫర్ ట్రాన్స్జెండర్ పర్సన్స్ ప్రతినిధులు మంత్రి నారా లోకేష్ను కలిసి విన్నవించారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న తన కుమార్తెకు వైద్య సాయం అందించి ఆదుకోవాలని నెల్లూరు జిల్లా కోవూరుకు చెందిన కొప్పాల సుధాకర్ మంత్రి నారా లోకేష్ను కలిసి విజ్ఞప్తి చేశారు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం మర్రిపాలెంలోని తమ 3.10 ఎకరాల వ్యవసాయ భూమిని తప్పుడు పత్రాలతో మంచాల నాగేశ్వరరావు ఆక్రమించారని విచారించి తగిన న్యాయం చేయాలని విశాఖకు చెందినటువంటి ఎన్ నరసింహస్వామి మంత్రి నారా లోకేష్ను కలిసి ఫిర్యాదు చేశారు. ఆయా విజ్ఞప్తులను పరిశీలించిన సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తామని మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లాలో శుక్రవారం ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. 4 తాటాకిళ్లు కాలి బూడిదయ్యాయి. ఈ ప్రమాదానికి కారణం ఓ కాకి చేసిన పనేనని స్థానికులు చెప్తున్నారు. కార్తీక మాసం నేపథ్యంలో గరివిడి మండలం కోనూరులో ఓ కుటుంబం తమ ఇంటి డాబాపై దీపాలను వెలిగించింది. అయితే ఓ కాకి ఇందులో ఓ దీపాన్ని ఎత్తుకెళ్లి సమీపంలోని ఓ ఇంటిపై పడేసింది. ఆ ఇంటి పైకప్పు తాటాకులతో ఉండటం వల్ల నిప్పంటుకుని మంటలు ఎగిసిపడ్డాయి. స్థానికులు అప్రమత్తమై మంటలు ఆర్పేందుకు ప్రయత్నించే లోపే చుట్టుపక్కల ఉన్న ఇళ్లకు మంటలు విస్తరించాయి. స్థానికుల సమాచారంతో అక్కడికి చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేశారు. ఆలోపే 4 తాటాకిళ్లు కాలి బూడిదయ్యాయి. ఇందులో ఓ ఇల్లు కౌలు రైతు నంబూరి గోపిడి ఇటీవలే ఆయన పెట్టుబడి కోసం ₹1,00,000 అప్పు చేసి తెచ్చాడు. ఇంట్లో దాచిన ఆ సొమ్ముతో పాటు ఇంట్లోని అరతులం బంగారం కూడా ఈ మంటలకు బూడిదైందని వాపోయాడు. కాగా తహసీల్దారు సిహెచ్ బంగారాజు ఘటనా స్థలాన్ని పరిశీలించి సుమారుగా 4 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లుగా అంచనా వేశారు. ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందేలా చూస్తామని బాధితులకు హామీ ఇచ్చారు. జాతీయ శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ యాదవ సోదరుల జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల సందర్భంగా నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా బాణసంచాలు కాలుస్తూ ఘనంగా మల్కాజ్గిరి చౌరస్తా వద్ద మల్కాజ్గిరి నేరేడుమెట్టి యాదవ సోదరులు సంబరాలు జరుపుకున్నారు. ఈ గెలుపు సందర్భంగా వారు మాట్లాడుతూ యాదవ సోదరులు ఎక్కడైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నేనైనా యాదవ సోదరులు ఎమ్మెల్యే గాని ఎంపీగా గాని మరి ఏ ఇతర ప్రజా ప్రతినిధి పదవికి పోటీ చేస్తున్నా యాదవ సోదరులందరికీ కలిసి జూబ్లీ హిల్స్లో ప్రోత్సహించినట్టే దేశవ్యాప్తంగా మన జాతీయ యాదవ సంఘం తరపున యాదవ సోదరులందరికీ ప్రోత్సహించి వారు ముందంజలో ఉండేందుకు ప్రయత్నించాలని జాతీయ యాదవ సంఘం మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీ యాదవ సోదరులు తెలిపారు.
జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ. రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న నాయకత్వం, మైనంపల్లి అన్న నాయకత్వం, మైనంపల్లి హనుమంతన్న నాయకత్వం. నవీన్ యాదవ్, నవీన్ యాదవ్, నవీన్ యాదవ్. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై మైనంపల్లి హనుమంతన్న.
శ్రీకాకుళం నగరంలోని మినీ అయ్యప్ప ఆలయంగా పేరుగాంచిన నాగావళి నదీ తీరంలో ఆదివారం పేటలో కొలువైన శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయంలో ఆరట్టా ఉత్సవాలు శనివారంతో ముగిశాయి. ముందుగా నాగావళి నదిలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం నదిలో శాస్త్రోక్తంగా పూజలు, అభిషేకాలు, అర్చనలు చేశారు. ఈ నెల 6వ తేదీన ప్రారంభమైన ఆరట్ట ఉత్సవాలు 15తో ముగిశాయి. ముందుగా ఆలయం నుండి నాగావళి తీరం వరకు మేళతాళాలు, బాజా భజంత్రీలతోటి స్వామివారిని ఊరేగించి అనంతరం కార్తీక మాసం ఏకాదశి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయ్యప్ప స్వామివారి ఉత్తరా నక్షత్రం పురస్కరించుకుని ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు చేశారు. 6వ తేదీన ప్రారంభమైన సహస్ర కలశాభిషేక పూజలు ముగిశాయి. ఆలయ ప్రధాన అర్చకులు దేవరకొండ శంకరనారాయణ శర్మ నేతృత్వంలోని శాస్త్రోక్తంగా ఆరాట ఉత్సవాలు ఘనంగా ముగిశాయి.
ఈశ్వరరావు గారు మన స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి దేవాలయం బలగా శ్రీకాకుళం ఆలయ అధ్యక్షులు రెడ్డి చిరంజీవులు గారు, కార్యదర్శి దానేటి రాజారావు గారు, ఆలయ ప్రధాన అర్చకులుగా దేవరకొండ శర్మతో కూడా ఈ యొక్క ఆలయ విశేష కార్యక్రమాల్లో ప్రధాన ఘట్టమైనది స్వామి నక్షత్రం ఉత్తర. ఈ సంవత్సరం కార్తీక మాసం, అందులోనూ ఏకాదశి, స్థిరవారం, ఉత్తర నక్షత్రం, లక్ష్మీదేవి నక్షత్రం ఉత్తర ఫల్గుని, అయ్యప్ప స్వామి నక్షత్రం ఉత్తర ఫల్గుని. అలాంటి ఉత్తరా నక్షత్ర జాతకుడైనటువంటి అయ్యప్ప స్వామికి ఆరాటు బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నాం. ఉత్తరా నక్షత్ర కృష్ణయజుర్వేదంలో మంత్రం విందాం. శ్రేష్టో దేవానాం భగవో భగాసి తత్వా విదుః ఫల్గుని తస్య విత్తాత్ అస్మభ్యం క్షత్రమజర్గం సువీర్యం గోమదస్వ మధువసన్ను దేహాః భగోహ దాత భగయ ప్రదాత భగో దేవి ఫల్గునిరావివేశ భగస్సేత్తం ప్రసవంగవేమ అంటూ ఈ యొక్క ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకుడైనటువంటి అయ్యప్ప స్వామికి మొదటి రోజు ఈ నెల 6వ తారీఖు ధ్వజ ఆరోహణం, అంకురారోపణ, విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనాది ప్రధాన పతాక కలశ స్థాపనలతో కార్యక్రమం ఆలయ ఉత్సవ కమిటీ కంకణధారులతోటి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరిగింది 6వ తారీఖు. ఆ రోజు నుండి ప్రతిరోజు ఉదయం శతకలశాభిషేకం, అలాగే నవగ్రహ వాస్తుపురుష శాంతి కొరకు ఉత్తరాభివృద్ధి వ్రత అభిషేక అర్చన అనేటువంటిది జరుగుతూ వస్తున్నది ఈ 10 రోజులు కూడా. ఈరోజు స్వామివారిని 10వ రోజు అవభృతం అనేటువంటి కార్యక్రమంతో ధ్వజ అవరోహణం అనేటువంటి కార్యక్రమం జరిపించడం జరిగింది. ఈ 10 రోజులు కూడా స్వామివారికి ఈ రోజుతో సహస్రాభిషేకం, కలిశాభిషేకం పూర్తవుతుంది. ఈ 10 రోజులు అష్టాభిషేకం చేస్తాము. అలాగే ఈరోజు విశేష అష్టాభిషేకం ఉంటుంది, ప్రత్యేకం అన్నమాట విశేషంగా. అలాగే స్వామివారికి పూర్ణ కుంభాలు తోటి పూర్ణంగా అభిషేకం చేస్తాం ఈరోజు పూర్ణ ఫలిత సిద్ధ్యార్థం. లోక కళ్యాణార్థం జరిగేటువంటి ఆరాటం అంటే బ్రహ్మోత్సవాలు అని మన తెలుగులో మనం పిలుచుకుంటున్నాం. మలయాళంలో ఆరాటుగా పిలుస్తారు, మనం బ్రహ్మోత్సవాలుగా చెప్పుకుంటూ ఉన్నాం. ఏ దేవత అయితే తిరుమలలో స్వామివారి నక్షత్రం శ్రవణ నక్షత్రంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరిపిస్తూ ఉంటారు. మన దేవాలయంలో కూడా స్వామివారి జన్మ నక్షత్రం ఉత్తరతో ఈ ఆరాట బ్రహ్మోత్సవాలు పూర్తయ్యాయి. ఈరోజు ఈ విశేష కార్యక్రమానికి ఇప్పుడే పూర్తయింది. ఆశీర్వచనం, మంగళాశాసనంతో ఈ విశేష కార్యక్రమాల్ని.
తిరుమల శ్రీవారిని క్రికెటర్ శ్రీచరణి దర్శించుకున్నారు. శనివారం ఉదయం VIP విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలోని వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందని చెప్పారు. ఆలయం వెలుపల శ్రీచరణితో సెల్ఫీలు దిగేందుకు ఆబమణులు ఉత్సాహం చూపారు.
రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం నిషిద్ధం. అతిక్రమించిన యెడల చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి.
ఎట్టపదా ఇప్పుకోలేరు కదా. గేట్ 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 వెనక.
స్వామి, నేనేం చేసినాను స్వామి? నేనేం
మాకు చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా అంటే టీం రాలేదు కానీ సార్, అదంతా తెలీదు. నేను డొమెస్టిక్ ఆడతాను అంతే సార్, హ్యాపీగా ఉంది. మాకు చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకున్నందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా అంటే టీం.
ఇంటికి వెళ్ళాక నరాలు లాగటం, నీరు కారడం, చూపు క్రమంగా తగ్గటం మొదలయ్యాయని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రిలోని సీనియర్ వైద్యులు శ్రీరాములు, జూనియర్ వైద్యులు శ్రీకాంత్ చికిత్స ప్రారంభించారని, మందులతో తగ్గకపోవడంతో సెప్టెంబర్ 22న మొదటి ఆపరేషన్ చేశారని, వైద్యులు మళ్లీ ఆపరేషన్ చేయాలని చెప్పగా ఎర్రయ్య భయంతోనే సెప్టెంబర్ 25న రెండవ ఆపరేషన్ చేయించుకున్నారు. అయితే రెండవ ఆపరేషన్ తర్వాత ఎర్రయ్య పూర్తిగా కంటి చూపు కోల్పోయాడు. విశాఖపట్నంలోని ప్రైవేట్ సీనియర్ వైద్యుడిని సంప్రదించగా ఎడమ కన్ను పూర్తిగా పోయింది, ఆపరేషన్ చేసినా ప్రయోజనం లేదని నిర్ధారించారని బాధితుడు తన ఆవేదన పేర్కొన్నాడు. టెక్కలి ప్రభుత్వ వైద్యులు మీరు సరిగ్గా లేనందువల్లనే ఆపరేషన్ ఫెయిల్ అవ్వటం వల్ల అని చెప్పి చేతులెత్తేశారని ఆరోపించాడు. ఎర్రయ్య హాస్పిటల్ సూపరింటెండెంట్కు ఫిర్యాదు చేసి తనకు న్యాయం చేయాలని, చూపును తిరిగి తీసుకురావాలని కోరుతున్నారు.
ఆయనకి ఇస్తున్నాడు, సార్కి ఇస్తున్నాడు.
నమస్కారం అండి. ఈరోజు మాకు మీడియా మిత్రులు వచ్చి ఎర్రయ్య అనే పేషెంట్ కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఎక్స్ప్లెనేషన్ చెప్పాలంటే నేను మీ ముందు వచ్చాను. నేను డాక్టర్ ఎన్ శ్రీకాంత్, జిల్లా ఆసుపత్రిలో గత సంవత్సరం మార్చి నుంచి నేను వర్క్ చేస్తున్నాను. ఈ ఇయర్ మాకు కొద్దిగా అన్ని లాస్ట్ ఇయర్ ఓపీస్ ఓటీస్ అన్నీ బాగానే చేశామండి. కానీ ఈ ఇయర్ సదరం క్యాంప్స్ ఉండడం, మాకు 3 days out days camps చేయడం, శ్రీకాకుళంకి రాజాంకి కంటిన్యూస్గా మేము వెళ్ళాల్సిన అవసరం వచ్చింది. ఈ మధ్యకాలంలో నేను ఇక్కడ ఒక ఫ్యూ సర్జరీస్ చేశాను, అంటే క్యాట్రాక్ట్ సర్జరీస్, టెరిజం సర్జరీస్. ఈ క్రమంలోనే వీరయ్య అనే పేషెంట్ మా దగ్గర ఒక దాదాపు ఆగస్టులో సెప్టెంబర్ ప్రాంతంలో వచ్చారు. మేము ఆయనకి ఆపరేట్ టెస్ట్లని చేసాం. ఓపీలో కంటి పరీక్ష చేసాము, కొంచెం చూపు తగ్గింది, ఐఏ స్కాన్ చేసి కంటి అద్దం పవర్ ఎంత చేయాలి అన్ని టెస్టులు చేసాము. ఆయనకి కంటి నరం ఏం కనిపించట్లేదండి. అది గార్డెడ్ విజువల్ ప్రోగ్నోసిస్ కింద వీరయ్య అనే పేషెంట్ ఆపరేషన్ చేయడం జరిగింది. అంటే ముందుగానే చూపు ఎంతవరకు వస్తుందో మేము చెప్పలేమనే క్రమంలోనే ఆపరేషన్ చేశాము. నేను మా హెచ్ఓడి సారు, శ్రీరాములు సారు ఉన్నాము. నేను ఆపరేట్ చేసిన తర్వాత యూజువల్గా కంటి అద్దం వేస్తాం ఆపరేషన్ చేసిన తర్వాత, కానీ ఆయనకి కంటి అద్దం వేస్తే అది కాంప్లికేట్ అయ్యే క్రమంలో ఉందని ఆయనకి అద్దం వేయలేదు. ఫస్ట్ ఆయనకి ఆపరేషన్ చేసిన తర్వాత ఒక రోజు అయిన తర్వాత post op day 1 plus.
అందరికీ నమస్కారం అన్న. మాది శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం గజ్జి గ్రామం. నా పేరు జీరి కిషోర్. ఇతను మా నాన్నగారు. మా నాన్నగారు జీరి ఎర్రయ్య. ఇతని పేరు జీరి ఎర్రయ్య అన్న. కన్ను ఆపరేషన్ కోసమని 16వ తేదీ 9వ నెల 2025న హాస్పిటల్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఆయన ఏమన్నారంటే డాక్టర్ గారు, డాక్టర్ శ్రీరాములు గారు అనుకుంటా, శ్రీరాములు గారు ఏమన్నారంటే ఆపరేషన్ చేసేస్తామనేసి చెప్పగా ఇక్కడ ఉండిపోయి ఆపరేషన్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఒక 4 రోజుల తర్వాత మళ్ళీ ఇంటికి పంపించేశారు, డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కన్ను కొద్దిగా వాయడం, కన్ను అంటే నీరు రావడం కారణంగా మళ్ళీ మేము తిరిగి హాస్పిటల్ రావడం జరిగింది. హాస్పిటల్కి వచ్చిన యెడల డాక్టర్ గారు మళ్ళీ ఏమన్నారంటే మీ ఆపరేషన్ అనేది ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ మేము రీఆపరేషన్ చేస్తామని చెప్పగా మళ్ళీ మేము ఉండిపోయి ఆపరేషన్ చేయించుకుని 25/9/2025 తేదీన మళ్ళీ ఆపరేషన్ చేశారు, రీఆపరేషన్. మళ్ళీ ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ త్రీ డేస్ ఉంచారు. ఉంచిన తర్వాత మళ్ళీ డిశ్చార్జ్ ఇచ్చారు. డిశ్చార్జ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్ యథావిధిగా నీరు కారడం, కన్ను నొప్పి అనేసి అనగా మళ్ళీ మేము హాస్పిటల్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మళ్ళీ మీ ఆపరేషన్ బాగానే ఉంది, కుట్లు మీకు లోపల ఉండిపోయాయి, దాని కారణంగా మీకు కన్ను అనేది కనిపించడం లేదు, అందువల్ల కుట్లు ఇప్పాలనేసి అనగా డాక్టర్ గారి తాలూకా అసిస్టెంట్ గారు ఏం చేశారంటే నేను కుట్లు ఇప్పుతాననేసి చెప్పి కుట్లు ఇప్పేసిన తర్వాత మళ్ళీ 2 డేస్ తర్వాత ఇంటికి పంపించారు. పంపించేసిన తర్వాత మేము యథావిధిగా ఇంటికి వచ్చిన తర్వాత ఎప్పుడులాగే మళ్ళీ సేమ్ ప్రాబ్లం, సేమ్ ఇష్యూ. ఈసారి కొద్దిగా కన్ను అంతా కొద్దిగా ఎరుపు ఎక్కడం, కన్ను అంటే నీరు కారడం, కన్ను నొప్పి అనేది ఎక్కువ అవడం కారణంగా మళ్ళీ మేము హాస్పిటల్కి రాగా అదేం అవ్వదు, మీకు ఇప్పుడు మామూలుగా ఉంది, లోపల కుట్లు ఇప్పడం వల్ల మీకు ఎరుపుతనం, రక్తం గడ్డకట్టడం వల్ల అలా జరిగింది, మీకు తగ్గే స్థితిలో దగ్గరలో ఉంది, తగ్గిపోద్ది అనేసి మాకు వారం వారం చెప్పేసి ఒక ఆయింట్మెంట్ ఒక
డేట్ అదయ్యా 16 ఆపరేషన్ కాడ ఉంచాను. 2 రోజులు ఉంచేసి 3 రోజులు సోమవారం ఆపరేషన్ చేసింది. 3 రోజులు ఉంచేసి మళ్ళీ ఇంటికి పంపాను. పంపేసిన తర్వాత వారం నాడు మళ్ళీ సోమవారం రమ్మంటే చెకప్కి వచ్చాను. చెకప్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆపరేషన్ ఫెయిల్ అయిపోయింది, మళ్ళీ ఆపరేషన్ చేయాలి. ఆ డేట్ నుంచి మళ్ళీ ఆపరేషన్ చేసి 15 రోజులు నాడు రమ్మని. 15 రోజులు నాడు వచ్చిన తర్వాత పర్వాలేదు మీకు బాగు వచ్చిందంటే ఇంటికి పంపాను. వారం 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 తర్వాత ఇంకొక అలా తిరుగుతాను. నెల 15 రోజులు పోయిన తర్వాత వచ్చినాను. వచ్చిన తర్వాత కుట్లు ఇప్పాలని అతను కుట్లు తీసి కెలికాను. మళ్ళీ కెలిపేసిన తర్వాత నాకు ఇక్కడ మళ్ళీ 2 రోజులు ఉంచాను, 3 రోజులు తోలాను. తోలేసిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళీ వారం నాడు రమ్మంటే వచ్చినాను. బాబు ఏంటి కనబడడం లేదు, ఇంటి సైడ్ చేసి ఏంటి ప్రాబ్లం అని నేను అడిగినాను. రక్తం బెదగట్టేసింది, సబ్బు ఉంది, చూపు వస్తుంది అని అన్నారు ముసలాయన ఆయన. అనేసి వెళ్ళిపోతున్నాడు. ప్రతి వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడే వస్తున్నాడు. లాస్ట్కి మరి నాకు ఎప్పటికీ చూపు రావడం లేదు, బాధ లోవైపోయింది. బాధ లోవైపోతే నేను వైజాగ్ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి వెళ్ళిపోయాను. వెళ్ళి చూపెడితే పావులు కళ్ళు పోయింది చెప్పారు. కన్ను తేంది బాబు ఎక్కడని హెల్ప్ చేసి చూడరా అని వాళ్ళు బతిమాలితే ఆ మాత్రమే ఇది ఉంటే నేను చేయగలుగుతాను.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.